అందరు ఇప్పుడు గ్రహణ కాలం కదా, అందరూ దేవుణ్ణి అయితే స్మరించుకోండి. గ్రహణ సమయంలో చాలామంది కొన్ని రాసుల వాళ్ళకి దోషం అయితే పడుతుంది. మెయిన్గా వచ్చి కుంభరాశికి అయితే ఈ సంవత్సరం అయితే చంద్రగ్రహణం అయితే ఆవాహిస్తుంది అనమాట. శతభిష నక్షత్రము, ధనిష్ట నక్షత్రము, పూర్వభద్ర నక్షత్రం గల వాళ్ళు దోషం ఉంది, తప్పకుండా శాంతి చేయించుకోండి. భయపడాల్సిన అవసరం ఏం లేదు. బియ్యము, తెల్ల వస్త్రము, ఇకపోతే మినుములు ఎవరికైనా బ్రాహ్మణులకి దానం ఇచ్చండి. దక్షిణ మీ ఇష్టము. ఆల్రెడీ నేను వీడియోలో చెప్పాను నేను. ఇప్పుడు కొన్ని రాసుల వాళ్ళు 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 రాశి దేవుణ్ణి తలుచుకొని జపించారంటే ఏ దోషము ఉండదు. అందుకైతే మొదటిగా మేషరాశి వాళ్ళు ఓం హం హనుమతే నమః హనుమంతుని తలుచుకొని ఈ గ్రహణం ఇప్పుడు 9:56 పడుతుంది కదా, ఇదైతే తలుచుకోండి. ఓం హం హనుమతే నమః అని జపించండి. తదుపరి వృషభ రాశి వాళ్ళైతే ఓం నమో భగవతే వాసుదేవాయ అని మహావిష్ణువునైతే జపించుకోండి. మిథున రాశి వాళ్ళు ఓం అనంతాయ నమః ఆ విష్ణువు యొక్క అనంత రూపాన్ని తలుచుకొని ఇలా అయితే స్మరించుకోండి. తదుపరి కర్కాటక రాశి వాళ్ళు వీరు హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ అనేది ఆ భజన చేస్తారు కదా, అదైతే జపిస్తూ భజన చేసుకోండి రాత్రంతా. ఇప్పుడు ఈ 3 గంటల సమయము మనకి గ్రహణ కాలము, ఆ దేవుణ్ణి తలుచుకొని అన్నీ చేయండి. తదుపరి సింహరాశి వీళ్ళైతే సహస్రనామంలో వినుంటారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. తదుపరి కన్యారాశి వాళ్ళైతే ఓం గం గణపతి అయి నమః ఆ విఘ్నేశ్వరుని తలుచుకొని ప్రార్థించండి. తదుపరి తులారాశి వచ్చి ఓం క్లీం కృష్ణాయ నమః ఆ కృష్ణుని అయితే స్మరించుకోండి. వృశ్చిక రాశి వాళ్ళు ఓం నమఃశివాయ ఆ మహాశివుని అయితే స్మరించుకోండి. తదుపరి ధనుసు రాశి వాళ్ళు వచ్చి ఓం ధన్వంతరే నమః ఆ మహావిష్ణువు వైద్యరాజునిగా రూపమెత్తిన అవతారం ధన్వంతరి స్వరూపాన్ని తలుచుకోండి. తదుపరి మకర రాశి ఓం కాలభైరవాయ నమః ఆయన్ని తలుచుకోండి. కుంభరాశి వాళ్ళు చెప్పాను కదా, కుంభరాశి వాళ్ళకి మెయిన్గా ఘాతం ఉంది అనమాట. వాళ్ళ రాశిలోనే గ్రహణం పడుతుంది. వాళ్ళు చెప్పుకోవాల్సిన మూల మంత్రం ఏంటంటే ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యుర్మోక్షయ మమమృతాత్ అనే ఈ శ్లోకాన్ని 21 సార్లు జపించుకోండి. తర్వాత తదుపరి వచ్చేసి మీనరాశి వాళ్ళకి నిన్న చెప్పాను నేను, వ్యయ ఖర్చులు అవుతాయి, అనవసరంగా ఖర్చులు అవుతాయి, డబ్బు నిలవదని. వాళ్ళు కూడా ఇప్పుడు చెప్పే ఈ శ్లోకాన్ని చదువుకుంటే కొంచెం ఆ వ్యయ ఖర్చుల నుంచి మనము కొంచెం బయటపడవచ్చు అనమాట. ఆ శ్లోకం వచ్చేసి ఓం శ్రం శ్రీం శ్రోం సహ చంద్రమసే నమః. మళ్ళీ చెప్తాను వినండి. ఓం శ్రం శ్రీం శ్రోం సహ చంద్రమసే నమః.
ఈ శ్లోకాన్ని అందరూ వాళ్ళ వాళ్ళ రాశి ప్రకారం చెప్పాను కదా, ఇవి గుర్తుపెట్టుకొని చక్కగా స్మరిస్తూ రండి. మీకు ఈ గ్రహం వల్ల వచ్చే మిశ్రమ ఫలితాలు ఉంటాయి కదా, కొన్ని గ్రహాల వల్ల దోషాలు వస్తాయి. అంటే ఈ గ్రహాల మీద ఈ గ్రహాల మీద పాకి వాళ్ళకి ఘాతం వస్తుందంటారు కదా, అవి ఏమీ లేకుండా కొంచెం బాగుంటుంది. దేవుణ్ణి ఈ విధంగా వాళ్ళ వాళ్ళ ఇష్ట దేవాల్ని వాళ్ళ వాళ్ళ రాశి నక్షత్రం ప్రకారం స్మరించుకుంటే ఈ గ్రహణ బాధ నుంచి మనము విశ్రాంతి పొందొచ్చు అనమాట. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు మటుకు ఈ పరిహారం మాత్రం చేసుకోండి, తప్పకుండా అంతా మేలు జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పిన విషయం నచ్చిందైతే వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, శుభరాత్రి అందరికీ. అందరూ మహావిష్ణుని పరిపూర్ణంగా స్మరించుకోండి. దేవుళ్ళ కోసం మనం ప్రార్థిస్తాం, వాళ్ళకు ఒక కష్టం వస్తే మనకు వచ్చినట్టే కదా. వాళ్ళ కోసం మనము ఈ క్షణం వాళ్ళ కోసం మనం స్మరిస్తాము, అంతా మంచి జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అందరికీ.